Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. తిరుగులేని రేవంత్. సంవత్సరం దాకా ఆయనకు ఎదురు లేదు. లోక్సభ ఎన్నికల్లోనూ రేవంత్కు సత్ఫలితాలు. తెలుగు రాష్ట్రాల్లో గత ప్రభుత్వాల్లోని స్కామ్లు బయటపడతాయి. కొందరికి శిక్షలు ఖాయం. ఎన్నికల నాటికి రాహుల్కు మంచి రోజులు. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఆగస్టు మధ్యలో ప్రధాని పదవిలో ఆకస్మిక మార్పులు. గాంధీ భవన్లో పంచాంగం. కేంద్రంలో మళ్లీ మోదీనే. ప్రస్తుత ప్రభుత్వానికి గురువు అనుగ్రహం. ఎన్నికల తర్వాత దేశంలో సుస్థిర సర్కారు. దేశీయ ఉత్పత్తులకు అంతర్జాతీయ గుర్తింపు. దానికి అనుగుణంగా వృద్ధి రేటు పెరుగుదల. పంటలకు తగిన వర్షాలు కురుస్తాయి. నిలకడగా ఆహార ధాన్యాల ధరలు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పంచాంగ శ్రవణం. మాటలతో తంటాలు. మృదువుగా ఆచితూచి మాట్లాడాలి. దెబ్బతీసే ఆలోచనలో సన్నిహితులు. కొంత నష్టం, జాగ్రత్తగా ఉండాలి. కేటీఆర్ను ఉద్దేశించి పంచాంగ పఠనం. జ్యోతిర్లింగ దర్శనంతో సమస్యలకు చెక్. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు సత్ఫలితాలు. కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో ఉగాది వేడుకలు. సీఎం అయితే అరెస్టు చేయొద్దా? ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కేజ్రీవాల్కు ప్రత్యేక హక్కులుండవు. ఎన్నికల బాండ్లు ఎవరు కొంటే మాకేంటి? ఎవరికి టికెట్ వస్తే మాకు సంబంధమేంటి? మేము న్యాయ సూత్రాలను పరిశీలిస్తాం. ఈ కేసు మీకు కేంద్రానికి మధ్య కాదు, ఈడీకి మధ్య ఈడీకి మా మీకు మధ్య జరుగుతున్న కేసు. అప్రూవర్ను అనుమానిస్తే కోర్టు జడ్జిపై అనుమానం వ్యక్తం చేసినట్లే. ఆప్ కన్వీనర్ హోదాలోనూ కుట్రకు పాల్పడ్డారు. ఈడీ అన్ని ఆధారాలను సమర్పించింది. గోవా ఎన్నికల్లో డబ్బులు చేరవేతను వివరించింది. కేజ్రీవాల్ పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యలు. అరెస్టుపై పిటిషన్ కొట్టివేసిన న్యాయమూర్తి. రౌజ్ ఎవెన్యూ కోర్టు వద్ద కవిత. నేను బాధితురాలిని. ఢిల్లీ మద్యం కేసులో సంబంధం లేదు. నాకు ఎలాంటి ఆర్థిక లబ్ధి చేకూరలేదు. సాక్షులను బెదిరిస్తున్నారనడం అబద్ధం. బీజేపీలో చేరితే విచారణ ఆగుతుంది. తీహార్ జైలు నుంచి ఎమ్మెల్సీ కవిత లేఖ. మరో పద్నాలుగు రోజులు రిమాండ్ పొడిగింపు. ట్యాపింగ్ కేసులో పది మందికి పైగా బీఆర్ఎస్ నేతలు విచారణలో రాధాకిషన్ రావు వెల్లడి రాధాకిషన్ రావు వెల్లడి. ఎవరెవరు ఏ ఏ ఆదేశాలిచ్చారో పూసగుచ్చినట్లు వివరణ. టాస్క్ ఫోర్స్లో చేసిన అవకతవకలపై ప్రశ్నలు. న్యాయ నిపుణులతో చర్చించి రెండు వందల ప్రశ్నల చిట్టా. కీలకమైన వాటికి జవాబులు రాబట్టిన దర్యాప్తు అధికారులు. నేటితో ముగియనున్న రాధాకిషన్ కస్టడీ పోలీసు కస్టడీ. ముందస్తు బెయిల్ ఆలోచనలో ప్రభాకర్ రావు. న్యాయ నిపుణులతో ఎస్ఐబి మాజీ చీఫ్ చర్చలు. ప్రణీత్ రావు ఉపయోగించిన ద్విచక్ర వాహనం సీజ్. ఈ కేసులో వచ్చే వారం కీలక మలుపులు. హైదరాబాద్.
అరవై ఏడు పట్టణాలు, రెండు కార్పొరేషన్లలో తీవ్ర నీటి సమస్య. వేసవి ముగిసే వరకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై దృష్టి సారించిన సర్కార్. పది మంది ఐఏఎస్ల నియామకం. కలెక్టర్లకు వంద కోట్ల రూపాయల నిధులు. నీరే బంగారమాయె. కొన్ని చోట్ల ఐదు వేల లీటర్ల ట్యాంకర్ ధర మూడు వేలకు పైగానే. జీహెచ్ఎంసీ ఔటర్ పరిధిలో పాతాళానికి భూగర్భ జలాలు. నీటి ఎద్దడితో గ్రేటర్ హైదరాబాద్లో అక్రమ జల వ్యాపారం. చెరువుల పక్కన ఖాళీ ప్లాట్లలో ఎక్కడ పడితే అక్కడ బోర్లు. డిమాండును బట్టి నీటి రేట్లు పెంచేసి వ్యాపారుల దోపిడీ. తక్కువ ధరకొచ్చే వాటర్ బోర్డు ట్యాంకర్కు భారీ బుకింగ్లు. రోజు పదివేల బుకింగ్లు. ఏడు వేల ఎనిమిది వందలకు పైగా ట్యాంకర్ల సరఫరా. బుక్ చేసిన నాలుగైదు రోజుల దాకా ట్యాంకర్లు రాక ఆందోళన. త్వరలోనే బుక్ చేసిన పన్నెండు గంటల్లో సరఫరా అధికారులు. హైదరాబాద్. వాన వస్తుందోచ్ రాష్ట్రానికి వరుస సూచన. వచ్చే ఐదు రోజుల్లో అక్కడక్కడ నేడు రేపు ముప్పై ఐదు డిగ్రీల నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీలే. రైతాంగానికి తీపి కబరు తీపి కబురు. నైరుతిలో సాధారణ వర్షపాతం. ద్వితీయార్థంలో అధిక వర్షాలు. ప్రైవేట్ సంస్థ స్కైమెట్ అంచనా. దొంగలు పోయి గజ దొంగలు వచ్చారు. ప్రజలు, బిల్డర్లు, కాంట్రాక్టర్ల నుంచి ఆర్ ట్యాక్స్. ఖజానాలో విధులు లేవు. హామీలపై కార్యాచరణ లేదు. ఆరు గ్యారంటీలపై ప్రజలకు రాహుల్ వెన్నుపోటు. బీఆర్ఎస్, కాంగ్రెస్ డీఎన్ఏ ఒకటే. కిషన్ రెడ్డి హైదరాబాద్. కిషన్ రెడ్డికి తిలకం దిద్దుతున్న పంచాంగకర్త. విమానం ఛార్జీల మోత. ఛార్జీలు విమానం మోత. ఇరవై నుంచి ఇరవై శాతం వరకు పెరిగిన టికెట్లు. విస్తార సర్వీసు రద్దు వేసవి గిరాకీయే కారణం. గోఫాస్ట్ దివాలా ఇండిగో విమానాలు లేక ప్రభావం. నా పన్ను పరిధి ఆదాయం ఆరు వందల ఎనభై. అఫిడవిట్లో కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్. ప్రకటించిన ఆస్తులకు వాస్తవాలకు పొంతన లేదు. కేంద్ర ఎన్నికల కమిషన్కు కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు. అఫిడవిట్ను సమీక్షించండి. సీబీడీటీకి ఈసీ ఆదేశం. బందీల్లో నలభై మంది మృతి. తొలిసారిగా అంగీకరించిన ఉగ్ర సంస్థ హమాస్. అక్టోబర్లో రెండు వందల యాభై మూడు మంది ఇజ్రాయేలా కిడ్నాప్. చెరలోనే నూట ముప్పై మూడు మంది. వీరిలో పిల్లలు, మహిళలు. ఆరు వారాల పాటు కాల్పుల విరమణకు సీఐఏ చొరవ. ఇజ్రాయిల్ దాడుల్లో దెబ్బతిన్న భవనం వద్ద గాజా మహిళలు. విజిలెన్స్ డీజీ రాజీవ్ రతన్ ఆకస్మిక మృతి. ఛాతీ నొప్పితో ఆసుపత్రికి చికిత్స పొందుతూ మృతి. కోవిడ్ సమయంలోని తీవ్ర అస్వస్థత, గుండెకు గుండెకు స్టెంట్. పంతొమ్మిది వందల తొంభై ఒక్క బ్యాచ్ ఐపీఎస్. విశాఖ, కరీంనగర్లో ఎస్పీగా, హైదరాబాద్ ఐజీగా, అగ్ని మాపక శాఖ డీజీగా సేవలు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక విజిలెన్స్ డీజీగా నియామకం. ఈయన నేతృత్వంలోనే మేడిగడ్డ బ్యారేజీపై విచారణ. రాజీవ్ రతన్ మృతికి గవర్నర్, సీఎం సంతాపం. హైదరాబాద్.
వేటు పడింది. నిబంధనలు అతిక్రమించి బీఆర్ఎస్ సమావేశానికి హాజరు. నూట ఆరు మంది సెర్ప్, ఈజీఎస్ ఉద్యోగుల సస్పెన్షన్. ఫ్లయింగ్ స్క్వాడ్ ఫిర్యాదుతో సిద్దిపేట కలెక్టర్ చర్య. సస్పెండైన వారిలో పద్నాలుగు మంది ఏపీఎం ఏపీఎంలు, పద్దెనిమిది మంది సీసీలు, ముప్పై ఎనిమిది మంది టెక్నికల్ అసిస్టెంట్లు, పద్దెనిమిది మంది సీఓలు. పన్ను పరిధిలోకొచ్చే ఆదాయం ఆరు వందల ఎనభై రూపాయలు. కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ అఫిడవిట్పై దుమారం. న్యూఢిల్లీ. అభ్యర్థులు ప్రతి చరాస్తి వివరం చెప్పనక్కర్లేదు. న్యూఢిల్లీ. సుప్రీంకోర్టుకు పతంజలి బేషరతు క్షమీపణ క్షమాపణ. న్యూఢిల్లీ. నెట్వర్క్ లేకున్నా ఫోన్ జాడ తెలుసుకోవచ్చు. న్యూఢిల్లీ. ఈద్ రేపు, కేరళ, లద్దాఖ్లలో నేడే పండుగ. న్యూఢిల్లీ. మన ఆయువు ఎనిమిది ఏళ్లు పెరిగింది. హైదరాబాద్. ఈ నైరుతిలో సాధారణ వర్షపాతం. స్కైమెట్. న్యూఢిల్లీ. ఔరా బాలిక చిత్రంలో కనిపిస్తున్న హర్యానాకు చెందిన ఈ చిన్నారి పేరు అర్షియా గోస్వామి. వయసు తొమ్మిది ఏళ్లు. ఆమె డెబ్బై ఐదు కేజీల బరువు ఎత్తి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆరేళ్ల వయసులోనే నలభై ఐదు కేజీలు ఎత్తిన అర్షియా ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకుంది. తాజాగా డెబ్బై ఐదు కేజీల బరువు ఎత్తిన వీడియో సోషల్ మీడియాలో పంచుకుంది. తమిళ నాడి విభిన్నం. అధికారంలో ఉన్న పార్టీకి లోక్సభ ఎన్నికల్లో చుక్కెదురు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి నేటి వరకు ఇంతే. చెన్నై. రాముడిని కొలిస్తే బహిష్కరిస్తారా? శక్తిని నాశనం చేస్తామంటారా? కాంగ్రెస్ విపక్షాలపై ప్రధాని మోదీ ఫైర్. యూపీ, మధ్యప్రదేశ్లలో ఎన్నికల ప్రచారం. పిలిభిత్, భోపాలి భోపాల్. చెన్నైలో మోదీ రోడ్ షో. మహారాష్ట్రలో కుదిరిన ఒప్పందం. కాంగ్రెస్కు పదిహేడు, శివసేనకు ఇరవై ఒకటి, ఎన్సీపీసీకి పది సీట్లు. ముంబై. సీఈసీ రాజీవ్ కుమార్కు జెడ్ కేటగిరీ భద్రత. న్యూఢిల్లీ. మా అబ్బాయి ఓడిపోవాలి. ఏకే ఆంటోనీ, తిరువనంతపురం. ప్రజలు కోరితే రాజకీయాల్లోకి. రాబర్ట్ వాద్రా, న్యూఢిల్లీ. సుర్జేవాలాకు ఈసీ షోకాజ్ నోటీసులు. న్యూఢిల్లీ. హెపటైటిస్ వైరస్తో రోజు మూడు వేల ఐదు వందల మంది మృతి. హైదరాబాద్. నేను బాధితురాలిని. సాక్ష్యాలను బెదిరిస్తున్నారనడం అబద్ధం. దర్యాప్తు సంస్థలు నిందలు మోపుతున్నాయి. నన్నెంతో వేధించారు. ప్రతిష్టను దెబ్బతీశారు. బీఆర్ఎస్ అధికారంలో ఉండగా అరెస్టు చేయలేదేం? తెలంగాణలో బీజేపీకి ఓటు వేయొద్దు. తిహాడ్ జైలు నుంచి ఎమ్మెల్సీ కవిత లేఖ. మరో పద్నాలుగు రోజులు రిమాండ్ పొడిగింపు. న్యూఢిల్లీ. రాతపూర్వకంగా చెప్పమనండి. కోర్టు నుంచి బయటకు వస్తున్న కవిత. షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి నగరంలో పన్నెండు పాయింట్ ఎనభై ఏడు కోట్లు నగదు స్వాధీనం. హైదరాబాద్ సిటీ. వాలంటీర్లకు పదివేల పారితోషికం ఇస్తాం. వారికి మెరుగైన భవిష్యత్తు కల్పిస్తాం. జగన్ వైపో రాష్ట్రం వైపో తేల్చుకోవాలి. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. పార్టీ విరాళాలకు వెబ్సైట్ ప్రారంభం. అమరావతి. కాళేశ్వరం విచారణలో జాప్యం. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ అకాల మరణం ప్రభావం. కొత్త డీజీ నియామకం తర్వాతే ప్రభుత్వానికి నివేదిక. హైదరాబాద్.
క్రీడలు. మోయిన్ డ్రాకు మాలవిక ఆసియా బ్యాడ్మింటన్ చైనా. పాక్ జట్టులోకి మళ్లీ అమీర్ కరాచీ. ఐశ్వర్య కాస్యం రజతమయ్యే అవకాశం న్యూఢిల్లీ. బిల్లీ జీన్ కప్లో భారత్ శుభారంభం చైనా. మేం ఓల్డ్ కానీ గోల్డే లండన్. తెలుగోడి సత్తా అదరగొట్టిన నితీష్ కుమార్ సన్ రైజర్స్ ఉత్కంఠ విజయం పోరాడిన పంజాబ్ ముల్లాపూర్ చండీగఢ్. విశాఖ కెరటం. బిజినెస్ నాట్కో ఫార్మాకు ఎఫ్డీఏ హెచ్చరిక లేఖ న్యూఢిల్లీ. విమాన ఛార్జీలకు రెక్కలు. ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు పెరిగిన రేట్లు. విస్తార సర్వీసుల రద్దు వేసవి గిరాకీయే కారణం న్యూఢిల్లీ. సెన్సెక్స్ డెబ్బై ఐదు వేలు ఇంట్రాడేలో సరికొత్త శిఖరాలకు చివరికి స్వల్ప నష్టాల్లో ముగింపు ముంబై. పదేళ్లలో మూడింతలు. యూనికార్న్లలో భారత్ నంబర్ త్రీ. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి దేశంలో అరవై ఏడు యూ యూనికార్న్లు. అంత క్రితం సంవత్సరంతో పోలిస్తే తగ్గిన సంఖ్య. న్యూఢిల్లీ. గ్లాండ్ ఫార్మాలో ఒక వెయ్యి నాలుగు వందల పదకొండు కోట్ల block deal New Delhi. Paytm bank M D రాజీనామా న్యూఢిల్లీ. భీమా జ్యువెల్లర్స్ బ్రాండ్ అంబాసిడర్గా రామ్ చరణ్ హైదరాబాద్. మారుతి మానేసర్ ప్లాంట్ సామర్థ్యం విస్తరణ న్యూఢిల్లీ. సచివాలయంలో పార్కింగ్ ఏం చేద్దాం? ఆంధ్రజ్యోతి కథనంపై ఉన్నతాధికారుల ఆరా. ఆర్అండ్బి శాఖ అధికారులతో సుదీర్ఘ చర్చ. సోలార్ రోడ్ రూఫ్ టాపేనా, అండర్ గ్రౌండ్లోనా? రెండు లేదా మూడు భవనాలు మరో ఆప్షన్ హైదరాబాద్. నల్లమలలో చెలరేగుతున్న మంటలు. నల్లమలలో కార్చిచ్చును బోయర్లతో ఆర్పుతున్న ఫైర్ వాచర్లు. కార్చిచ్చులను ఆపేదెలా? నల్లమల అడవిలో నాలుగు నెలల్లో పదమూడు వందల చోట్ల మంటలు. సుమారు రెండు వేల హెక్టార్ల పరిధిలోని అడవి దగ్ధం మహబూబ్ నగర్. అడవిలోని మంటలను ఆర్పడానికి వినియోగించే ఎయిర్ బ్లోయర్లు బ్లోయర్. ఆర్థిక శాఖ వెబ్ పోర్టల్కు లాక్. ఒకటవ తేదీ నుంచి పనిచేయని ఐఎఫ్ఎంఐఎస్. కొత్త సప్లిమెంటరీ బిల్లుల అప్లోడ్లకు ఇబ్బందులు. పాత బిల్లుల స్టేటస్ తెలియక ఉద్యోగుల ఆందోళన. గతంలో ఎప్పుడు జరగలేదంటున్న ఉద్యోగ సంఘాలు Hyderabad. Congress king Rahul Gandhi king maker కూడా ఆయనే. రేవంత్కు నూటికి నూరు మార్కులు వేస్తా. పీసీసీ పదవిని కోరుకోవడం కొత్త కాదు. మార్పునకు తొందర లేదు. జగ్గారెడ్డి హైదరాబాద్. గాంధీభవన్లో జగ్గారెడ్డిని కలిసిన ఎంపీ అనిల్ కుమార్, మెట్టు సాయి కుమార్. వరంగల్ అభ్యర్థి ఎవరు? బలమైన నేత కోసం బీఆర్ఎస్ అన్వేషణ. టికెట్ కోసం టి రాజయ్య ప్రయత్నాలు. పరిశీలనలో మరో ఐదుగురి పేర్లు. ఒకటి రెండు రోజుల్లో అభ్యర్థిని ఖరారు చేసే అవకాశం వరంగల్.
అరవై ఏడు పట్టణాలు, రెండు కార్పొరేషన్లలో నీటి సమస్య, ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై సర్కారు దృష్టి. హైదరాబాద్. భద్రాద్రి రామయ్య కళ్యాణానికి అంకురార్పణ, ఉత్సవంగా సన్నిరి తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాలకు శ్రీకారం. భద్రాచలం. పదిహేను వందల కోట్లు అప్పు తీసుకున్న రాష్ట్రం Hyderabad. South India Research Institute భూములు వెనక్కి తీసుకోవాలి, హైకోర్టులో ప్రజాహిత వ్యాజ్యం దాఖలు, నోటీసులు జారీ. హైదరాబాద్. ఊరికి కరెంట్ ఆపేద్దామని మృత్యు ఒడిలోకి, ట్రాన్స్ఫార్మర్ వద్ద విద్యుద్ఘాతానికి గురై రైతు మృతి. మోటార్ల వల్ల నల్ల నీళ్లు సరిగ్గా రావడం లేదని గ్రామానికి విద్యుత్ సరఫరా ఆపేయాలని యత్నం. తోగుట. తెలంగాణ హైకోర్టుకు మార్గదర్శి కేసు, ఆరు నెలల్లో వాదనలు పూర్తి చేయాలని సుప్రీం ఆదేశం. న్యూఢిల్లీ. మేడిగడ్డ పునరుద్ధరణ ఇప్పట్లో డౌటే, ఎన్డీఎస్ఏ సిఫారసులు చేశాకే మరమ్మతులు, ప్రశ్నలకు జవాబులిస్తేనే సిఫారసులంటున్న కమిటీ. యాభై రోజుల్లో బ్యారేజీకి వరద వచ్చే అవకాశం, అప్పటి వరకు అమల్లో పార్లమెంట్ ఎన్నికల కోడ్. మరమ్మతు చేయాలంటే ఈసీ అనుమతి తప్పనిసరి, పునరుద్ధరణకు ఎన్నాళ్లు పట్టునో తెలియని పరిస్థితి. హైదరాబాద్. వేటు పడింది, నిబంధనలు అతిక్రమించి బీఆర్ఎస్ సమావేశానికి హాజరైన ఫలితం, నూట ఆరు మంది సెర్ఫ్ ఈజీఎఫ్ ఉద్యోగుల సస్పెన్షన్. సిద్దిపేట. వాన వస్తుందో తెలంగాణకు వర్ష సూచన, రాబోయే ఐదు రోజులు అక్కడక్కడ వర్షాలు. హైదరాబాద్. పదిహేనున నారాయణపేటకు సీఎం, పదమూడున చేవెళ్లలో బీఆర్ఎస్ సభ, హాజరు కానున్న పార్టీ అధినేత కేసీఆర్. హైదరాబాద్. వేసవి దృష్ట్యా ప్రత్యేక రైళ్లు, దక్షిణ మధ్య రైల్వే. హైదరాబాద్. గాంధీ భవన్లో ఎన్ఎస్యుఐ ఆవిర్భావ వేడుక. గాంధీ భవన్. నోటి మాటతో ఇబ్బందులు, మృదువుగా ఆచితూచి మాట్లాడాలి, దెబ్బతీసే ఆలోచనలో సన్నిహితులు, కొంత నష్టం, జాగ్రత్తగా ఉండాలి. కేటీఆర్ను ఉద్దేశించి పంచాంగకర్త పఠనం, సమస్యలు తొలగిపోయేందుకు జ్యోతిర్లింగ దర్శనం చేయాలని సూచన. హైదరాబాద్. రాజు జాగ్రత్త పడలేదా? బీఆర్ఎస్కు ప్రమాద గంటికలపై ఏడాది క్రితమే పంచాంగకర్త చెప్పిన వైనం. కేసీఆర్కు శుభశుభ ఫలితాలని స్పష్టం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రాజకీయంగా ఆశ్చర్యకర పరిణామాలున్నాయని ఉంటాయని వెల్లడి. సొంత వర్గ నేతల నుంచే వ్యతిరేకత అని జోస్యం. హైదరాబాద్. గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను సన్మానిస్తున్న వెంకయ్య నాయుడు. త్వరలోనే సూపర్ పవర్గా భారత్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్యారిస్, లండన్లతో పోల్చితే మన ఆర్థిక వ్యవస్థ చిన్నది, పరిస్థితి మారింది. పంచాంగ ఆర్థిక వ్యవస్థల పదో స్థానంలో భారత్. రెండు వేల ఇరవై ఏడు నాటికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా దేశం, మంచి పాలకుల వల్లే సాధ్యమైంది. వెంకయ్య. స్వర్ణ భారత్ ట్రస్టులో ఉగాది వేడుకలు, హాజరైన గవర్నర్ సిపి రాధాకృష్ణన్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. శంషాబాద్ రూరల్. కేంద్రంలో మళ్లీ మోదీయే ప్రభుత్వమే. పంచాంగకర్త సూర్యనారాయణ మూర్తి. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పంచాంగ శ్రవణం. హైదరాబాద్. చంద్రబాబుకు అధికార యోగం ఉంది. కూటమికి నూట ఇరవై ఎనిమిది అసెంబ్లీ సీట్లు, ఇరవై నాలుగు ఎంపీ సీట్లు. ఉగాది వేళ పంచాంగకర్త మాచిరాజు జోస్యం. అమరావతి. పాడి పంటలతో రాష్ట్రం కలకల్లాడాలి, అభివృద్ధిలో మరింత దూకుడుగా వెళ్లాలి. మే పదమూడున ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఉగాది వేడుకల్లో రాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్. పూర్తిగా తెలుగులో ప్రసంగించిన గవర్నర్. హైదరాబాద్.
ఇంటర్తో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం. ఎస్ఎస్సి సిహెచ్ ఎస్ఎల్ ఎగ్జామ్ ఖాళీలు మూడు వేల ఏడు వందల పన్నెండు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి నుంచి భారీ నోటిఫికేషన్ వెలువడింది. కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ పరీక్ష తర్వాత అత్యంత ఆదరణ కలిగిన combined higher secondary level examination రెండు వేల ఇరవై నాలుగు కోసం ఎస్ఎస్సి ప్రకటన విడుదల చేసింది. ఈసారి సిహెచ్ ఎస్ఎల్ ద్వారా మూడు వేల ఏడు వందల పన్నెండు పోస్టులను భర్తీ చేయనున్నారు. వీరికి వీటికి సంబంధించిన వివరాలను చూద్దాం. పరీక్ష పేరు combined higher secondary level examination రెండు వేల ఇరవై నాలుగు. భర్తీ చేసే post lower division clerk, junior secretariat assistant, data entry operator, data entry operator grade A. అర్హత ఇంటర్ లేదా తస్తమాన తత్సమాన కోర్సు ఉత్తీర్ణులై ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నాటికి ఇంటర్ ఉత్తీర్ణులయ్యే అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వయసు ఆగస్టు నాటికి రెండు వేల ఇరవై నాలుగు ఒకటి నాటికి ఆగస్టు ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్లు, ఓబీసీలకు మూడేళ్లు, దివ్యాంగులకు పది నుంచి పదిహేను ఏళ్ల గరిష్ట వయసులో సడలింపులు వర్తిస్తాయి. ముఖ్య సమాచారం. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఏడు. ఆన్లైన్ దరఖాస్తు ఫీజు చెల్లింపుకు చివరి తేదీ మే ఎనిమిది. దరఖాస్తు సవరణ తేదీలు మే పది నుంచి పదకొండు వరకు. టైర్ వన్ కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహణ తేదీలు జూన్ జూలైలో నిర్వహిస్తారు. టైర్ టూ కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహణ తేదీలు వివరాల తర్వాత ప్రకటిస్తారు. Website S S C dot gov dot in. C M Revanth రెడ్డికి టీడీ టీటీడీ అర్చకుల వేద ఆశీర్వచనం. కోడంగల్ సీఎం రేవంత్తో టీటీడీ కోడంగల్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులు. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.